ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు 5 శుక్రవారం అమావాస్య రాబోతుంది.
అవునమ్మా,
ప్రతి అమావాస్యకి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది.
అవునమ్మా.
అలాగే ఈ అమావాస్య విశిష్టత చెప్పి ఆ రోజు అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
చాలా మంచి ప్రశ్న అమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అమావాస్య, ఈ jyeshtha amavasya 5వ తారీఖు శుక్రవారం రోజున ఆరుద్ర నక్షత్రయుక్తంగా రావడం జరుగుతుంది. అయితే ఈ అమావాస్య అనేటటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటి అమావాస్య. జ్యేష్ఠమాసంలో వచ్చే ఈ అమావాస్య పరమ పవిత్రముగా భావన చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటి అంటే కనుక, ఈ అమావాస్య ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో వచ్చేటటువంటి అమావాస్య 5వ తారీఖు శుక్రవారం లక్ష్మీవారంగా రాబోతుంది. అయితే ఈ లక్ష్మీవారంలో వచ్చేటటువంటి అమావాస్య పరమ పవిత్రముగా లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి కూడా ఉపయోగించుకునేటటువంటి విధానంగా కూడా ఈ అమావాస్య ఉపయోగపడుతుంది. కనుక ఈ అమావాస్య రోజున ఎవరైతే వినియోగించుకుంటారో ఈ అమావాస్యని, వాళ్ళకు అఖండ ధనప్రాప్తి, అఖండ ఐశ్వర్యము, ఆకస్మిక ధనలాభము తప్పకుండా కలుగుతుంది. ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, శాస్త్రవచనము. మన సనాతన సాంప్రదాయంలో కొన్ని కొన్ని తిథులకు చాలా ప్రత్యేకత ఉంటుంది. అది చాలామందికి తెలియనటువంటి విషయాలు. చాలామంది పూర్వీకులు కొన్ని కొన్ని తిథులలో కానీ, కొన్ని కొన్ని నక్షత్రాలలో కానీ, కొన్ని కొన్ని యజ్ఞయాగాదులు కానివ్వండి, లేదా పూజాది క్రతువులు కానివ్వండి, ఇలాంటివి చేసి పరమ పుణ్యాన్ని, పరమ ఫలితాల్ని పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఈ jyeshtha amavasya కూడా అదే కోవకు చెందినటువంటిది. కనుక ఈ jyeshtha amavasya శుక్రవారం రోజున రాబోతుంది కనుక, లక్ష్మీవారం రోజున రాబోతుంది కనుక, అందులోనూ ఆరుద్ర నక్షత్రం రోజున రాబోతుంది. ఇందులో గొప్పతనం ఏంటంటే శివుడి యొక్క నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం అనేటటువంటిది శివుడి యొక్క నక్షత్రం.
శివుడు.
చాలామందికి తెలియనటువంటి అంశం ఏంటి అంటే గనక, శివుడు కేవలం ఆయుకారకుడే అంటారు తప్ప శివుడు ఐశ్వర్యకారకుడు కూడా అవుతాడు అని చెప్పేసి మన వేదము శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే డబ్బుని ఇవ్వాలన్నా, మనకు ఐశ్వర్యాన్ని ప్రసాదించాలన్నా, ఉన్న దారిద్ర్యాన్నంతటినీ తొలగింపజేసుకోవాలనుకున్న ఆ శివుడి అనుగ్రహం చాలా ప్రీతికరమైనటువంటి అనుగ్రహం. ఆ శివుని ఆరాధించడానికి కూడా ఈ అమావాస్య చాలా పరమ పవిత్రము అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క అమావాస్య రోజున ఇంకా ఎక్కువగా ఆచరించేటటువంటిది ఏంటంటే పితృతర్పణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. పితృదేవతలకు నైవేద్యాలు పెడుతూ ఉంటారు. పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉంటారు. అమావాస్య వచ్చిందంటే గంగా స్నాన విధులు, గోదావరి స్నాన విధులు చాలామంది ఆచరిస్తూ ఉంటారు. ఇవి సనాతన సాంప్రదాయంలో ప్రతి అమావాస్యకు జరిగేటటువంటి సాధారణమైనటువంటి పద్ధతులు.
అవును.
కానీ ఈ శుక్రవారం వచ్చేటటువంటి అమావాస్య చాలా పరమ పవిత్రమైనటువంటిది. కనుక మీ జీవితంలో రుణ బాధలు ఉన్నటువంటి వాళ్ళు, అప్పుల బాధలు ఉన్నటువంటి వారు, దారిద్ర్యం అనుభవిస్తున్నటువంటి వారు ఎవరైనా ఉన్నటువంటి వారు ఉంటే కనుక ఈ శుక్రవారం రోజున చక్కగా మీ ఇంట్లోనే ఒక చక్కని శివలింగం తీసుకోండి. శివలింగం తీసుకొని ఒక పళ్ళెం పెట్టుకొని ఆ పళ్ళెంలో శివలింగాన్ని పెట్టుకొని చక్కగా పాలతో, తేనెతో, నెయ్యితో అభిషేకం చేసుకోండి. ఆ తర్వాత మీరు అంటే పంచామృతానికి ఒక ప్రాముఖ్యత ఉంది. పాలతో కానీ, నెయ్యితో కానీ, తేనెతో కానీ, చక్కెరతో కానీ, పెరుగుతో కానీ ఈ పంచద్రవ్యాలతో అభిషేకం చేసినటువంటి వారికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే పళ్ళ రసాలు, చెరుకు రసం ఉంటుంది, ద్రాక్ష రసం ఉంటుంది, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఫలరసాలతో కూడా పరమేశ్వరుని అభిషేకించడం జరుగుతుంది. అంటే శివుడు అభిషేక ప్రియుడు. శివుణ్ణి అభిషేకించిన మాత్రము చేత శివుడు కటాక్షించి ఎవరినైనా సరే దారిద్ర్యం నుంచి దూరం చేసేటటువంటి వాడు. కాబట్టి శివుడికి చక్కగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పెరుగు ఈ పంచద్రవ్యములతో గనక అభిషేకాదులు నిర్వహిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అయితే ఆ రోజున శుక్రవారం అమావాస్య ఆరుద్ర నక్షత్రం వచ్చింది కాబట్టి మీ జీవితంలో దారిద్ర్యం తొలగించుకోవాలి అని అంటే కనుక చక్కగా మీ ఇంట్లోనే శివుడి యొక్క విగ్రహం పెట్టుకొని అభిషేకాది క్రతువులు చేసుకోండి. దీనికి మంత్రము కానీ అలాగే వేదములు కానీ అవసరం లేదు. నువ్వు శివుడికి ప్రత్యక్షంగా కావాల్సింది భక్తి. అందుకే రాక్షసులకు సైతం వరాలు ఇచ్చేటటువంటి వాడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం పరమేశ్వరుడు ఒక్కడు. ఎందుకంటే తన మన అనే భేదం చూడనటువంటి వాడు, తపస్సు చేస్తే ఎంతటి కఠినాత్ముడికైనా సరే వరాలు కురిపించేటటువంటి వాడు ఆ పరమశివుడు ఒక్కడే. అతను ఎంత వద్దనుకున్నా, ఎంత కాదనుకున్నా, నువ్వు అసలు దేవుడి కాదన్నా కానీ వరాలు ఇచ్చేటటువంటి వాడు ఎవరైనా ఉన్నారు, అందులో ప్రేమతత్వం కలిగినటువంటి వాడు, ఆ శివ అన్న వెంటనే అనుగ్రహించేటటువంటి వాడు ఎవరైనా ఉన్నారు అంటే అది పరమేశ్వరుడు ఒక్కడే.
అవును.
కనుక ఆ పరమేశ్వరుని భక్తిపూర్వకంగా ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రంతో అభిషేకం చేసిన ఆ పంచాక్షరి మంత్రము వేదముతో సమానం. అలాగే ఆ పంచాక్షరి మంత్రము ఉపనిషత్తులతో సమానము. కనుక ఆ ఒక్క ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రంతో నువ్వు అభిషేకం చేసుకో, తప్పకుండా నీ సకల దారిద్ర్యాలు తొలగిపోయేటటువంటి అంశాలు ఉంటాయి. అది ఉదయకాలమైతే ఉదయము, 6 నుండి 7 గంటల మధ్యకాలంలో అభిషేకం చేసుకోండి. లేదు మాకు ఇంట్లో శివలింగం లేదండి, ఇంట్లో మాకు అవకాశం లేదు, ఇంట్లో మాకు పనికిరాదు, లేదా చేసే శక్తి లేదు కనుక మీరు ఏదైనా దేవాలయానికి, శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకాది క్రతువులు చేసుకోండి. సాయంకాలం ప్రదోషకాల వేళ కూడా శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి వేళ కనుక ప్రదోషకాలంలోనైనా సరే ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడ పూజా వస్తువులన్నీ కూడా తీసుకుని వెళ్ళి బ్రాహ్మడి ద్వారా అభిషేకం చేసుకుని రండి. నిజంగా చెప్తున్నాను కదమ్మా, ఆ రోజున చేసే అభిషేకము మీ దారిద్ర్యాన్ని తొలగిస్తుంది. ఆరుద్ర నక్షత్రం రోజున గనక మీరు అభిషేకాది క్రతువులు నిర్వహిస్తే సకల దారిద్ర్యాలు తొలగిపోతే, అందులోనూ అమావాస్య, ఆరుద్ర నక్షత్రము, శుక్రవారము తిథి రావడం అనేటటువంటిది మనకు ఐశ్వర్య కారణమవుతుంది, అదృష్టకరమైనటువంటి రోజుగా మారుతుంది.
అదృష్టకరమైన రోజు.
మన జీవితంలో ఉండే ఆయు ప్రమాణం పెరుగుతుంది, అష్ట దారిద్ర్యాలు తొలగిపోతాయి, అష్ట కష్టాలు తొలగిపోతాయి. అంత విశేషమైనటువంటిది ఈ యొక్క వారము. కనుక దీన్ని అందరూ కూడా శివుడికి అంకితం చేసేయండి. ఆ రోజున శివుడికి వీలైనంత వరకు మీరు సమయాన్ని కేటాయించి శివుని యొక్క అనుగ్రహం పొందడానికి మీరు కృపాపాత్రులు కండి. మిగతాదంతా ఆ పైవాడు పరమేశ్వరుడు చూసుకుంటాడమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీవా.